Srikakulam జిల్లా మందస మండలం జిఆర్పురం కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఫుడ్ పాయిజన్ కారణంగా ఇరవై మంది బాలికలు అస్వస్థతకు గురయ్యారు. ఇక వివరాల్లోకి వెళ్తే, గత రాత్రి భోజనం అనంతరం ఒకేసారి ఇరవై మంది బాలికలకు వాంతులతో బాధపడుతున్న నేపథ్యంలో సచివాల ఏఎన్ఎం చేరుకొని చికిత్స అందించినప్పటికీ పదమూడు మంది బాలికల పరిస్థితి విషమంగా ఉండటంతో ఈరోజు ఉదయం వన్ నాట్ ఎయిట్లో హరిపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. విషయం తెలుసుకున్న మందస ఎంఈఓ లక్ష్మణరావు పాఠశాలకు చేరుకుని ఫుడ్ పాయిజన్కు గల కారణాలపై ఆరా తీయగా, నిన్న మధ్యాహ్నం బాలికలు తిన్న అన్నం సరిగా లేకనే ఫుడ్ పాయిజన్ అయినట్లుగా భావిస్తున్నామని సమగ్ర విచారణ చేపట్టనున్నట్లు మండల విద్యాశాఖ అధికారి పేర్కొన్నారు. ప్రస్తుతానికి బాలికల ఆరోగ్యం నిలకడగా ఉందని, పాఠశాలలో మెడికల్ క్యాంపు నిర్వహిస్తామని హరిపురం సిఎఫ్సి వైద్యులు డాక్టర్ మద్ది సంపతిరావు తెలిపారు.
కూడా అటెండ్ అయ్యి ఒక ఫోర్ మెంబర్స్కి మేము ట్రీట్మెంట్ ఇచ్చాము, బాగానే ఉంది.
ఈ ఎండకి ఏటి కనిపి.
కానీ మార్నింగ్ ఏంటంటే ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్కి ఇంకా వన్ ఆర్ టూ మోషన్స్ అవుతున్నాయని చెప్తే మేము ఆల్రెడీ ట్యాబ్లెట్లు ఇచ్చి వాళ్ళందరికీ ఎందుకైనా ముందు జాగ్రత్తగా మేము ఇక్కడ దగ్గరలో ఉండి హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం.
ఎక్కడ ఏ హాస్పిటల్ పెట్టారు?
ఇక్కడ దగ్గరలో మాకు ఇక్కడికి సిహెచ్సి హరిపురం త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంది కాబట్టి దగ్గరలో వీళ్ళకి అక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది.
ఎంతమంది చెక్ చేశారు?
లెవెన్ మెంబర్కి షిఫ్ట్ చేసాం. ఈ లెవెన్ మెంబర్స్ కూడా బీపీ కూడాను హండ్రెడ్ బై సెవెంటీ ఉంది, నార్మల్గా ఉన్నారు. ముందు జాగ్రత్తగా ఇది హాస్టల్ అని మేము పంపించడం జరిగింది. Okay, thank you.